ఈరోజు T V A C J A C joint commissioner of labour దగ్గర జాయింట్ మీటింగ్ జరిగింది. ఈ జాయింట్ మీటింగ్లో యాజమాన్యం ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ యాజమాన్యాలు వచ్చినాయి వచ్చినాయి కానీ వాళ్ళకు నిర్దిష్టమైనటువంటి సిస్టంలో రాలే. అసలు సమ్మె నోటీస్ జేసీఎల్ గారు పెట్టినటువంటి నోటీసులోనే స్ట్రైక్ మీద వివరణ కోసం అని చెప్పేసి అడిగారు. కానీ ఆ విషయాల మీద టాప్ మేనేజ్మెంట్తో కానీ మిడిల్ మేనేజ్మెంట్తో కానీ ఒక విధమైనటువంటి క్లారిఫికేషన్ తీసుకోకుండా జాయింట్ కమిషనర్ గారి దగ్గరికి వచ్చారు. కాబట్టి దానిని వాళ్ళు చెప్పినటువంటి చిన్న చిన్న కుంటి సాకులు చెప్పారు, అది ఇది అని, దాన్ని ఏం అంగీకరించలేదు. కాబట్టి జాయింట్ కమిషనర్ గారు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదనతో టాప్ మేనేజ్మెంట్తో మాట్లాడి, మీరు వస్తారా టాప్ మేనేజ్మెంట్ వస్తుందా మాకు తెలియదు, ఖచ్చితంగా పదో తారీఖున మరలా నాలుగు గంటలకే మళ్ళీ ఇదే ఆఫీస్లో జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ ఆఫీస్లో సమావేశం పెడతా ఉన్నాము. ఆ రోజున నిర్దిష్టమైన ప్రణాళికతో యాజమాన్యం రావాలి, అట్లా అయితేనే మేము మీతో చర్చించగలుగుతాము, సమస్య పరిష్కారానికి దారి దొరుకుద్దని చెప్పి జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ చెప్పారు. దాని మీద టాప్ మేనేజ్మెంట్తో మాట్లాడి పదో తారీఖున వస్తానన్నారు. ఇన్ కేస్ నిర్దిష్టమైనటువంటి పథకం ప్రకారం జేఏసీ పెట్టినటువంటి డిమాండ్ మీద స్పష్టమైనటువంటి అవగాహనలో రాకపోతే మేము కన్సలేషన్కి అడ్మిట్ చేస్తాము. కన్సలేషన్ అడ్మిట్ చేయడం అని అంటేనే చాలా ప్రతి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి జేసీఎల్ గారు ఒకటి రెండు సార్లు హెచ్చరిక చేసి పంపించారు. అదే సందర్భంలో ఈరోజు టీవీఏసీ జేఏసీగా మింటు కాంపౌండ్లో సమ్మె పోస్టర్ని ఆవిష్కరించడం అనేది జరిగింది. సమ్మె పోస్టర్ ఇప్పటికే అన్ని జిల్లాలకి పంపిస్తాము, కరపత్రాలు పంపించాము. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా పోస్టర్లో ప్రతి ఆఫీసులోనూ పోస్టర్లు వేయాలి. కరపత్రాలు అన్నీ కూడా విద్యుత్ సౌధ, ఎస్పీడీసీఎల్ సీఎండి ఆఫీస్, ఎన్పీడీసీఎల్ సీఎండి ఆఫీస్తో పాటు అధికారులతో పాటు అందరికీ కూడా కరపత్రం పంచే ప్రయత్నం చేయాలి. ఇది జేఏసీగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. పదో తారీఖున జరగబోయే లేబర్ కమిషనర్ దగ్గర జరగబోయే మీటింగ్లో మనం అనుకున్నటువంటి ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ కానీ లేదనుకుంటే కన్వర్షన్ కానీ ఇస్తున్నామని చెప్పి యాజమాన్యం స్పష్టమైనటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి అవగాహనతో మనకు సమాచారం తీసుకుని రాకుండా ఉన్నట్లయితే పద్నాలుగో తారీఖు ఏదైతే అనుకున్నామో పద్నాలుగో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్స్ మొత్తం అందరూ కూడా సమ్మెలోకి వెళ్ళాలి, వెళ్తున్నాము. దాంట్లో ఏ రకమైనటువంటి డౌట్ లేదు. అదే సందర్భంలో ఎవరైతే మన డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొన్ని సంఘాలు ఎవరైతే ఉన్నారో సంఘాల నాయకులు సంఘాల నాయకులు కూడా మేము ఈ ఆర్టిజన్స్ జేఏసీ చేస్తున్నటువంటి సమ్మెకి పూర్తి మద్దతునివ్వాలని చెప్పేసి కూడా ఆ నాయకులకి ఆ సంఘాలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. Thank you.
ఈరోజు లేబర్ కమిషనర్ గారి దగ్గర జరిగినటువంటి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్ల గురించి మనం ఒకటే చెప్పాము. జేఏసీ తరపు నుంచి ఈ ఉన్నటువంటి స్టాండ్ ఆర్డర్ని రద్దు చేసి ఉన్నటువంటి ఏదైతే ఎగ్జిస్టింగ్ రూల్ ఉందో ఆ రూల్ని ఆర్టిజన్లకి అమలు చేయాలి. దాని మీద టూ అండ్ త్రీ అగ్రిమెంట్ అవుదాము, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి టీవీజేఏసీ తరపు నుంచి మనం చెప్పడం జరిగింది. దానిలో మేనేజ్మెంట్ వారు సరైన పద్ధతిలో వాళ్ళు ఈ మీటింగ్కి రాలే. అయితే మా పెద్దవారు చెప్పాలంటే మరి పెద్దవారిని రమ్మనండి అని మనం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆర్టిజన్ కార్మిక సోదరులకు విజ్ఞప్తి ఏంటంటే, రేపు పద్నాలుగో తారీఖున, ఈ నెల పద్నాలుగో తారీఖున మనం తలపెట్ట సమ్మెను జయప్రదం చేయడానికే మనం పూనుకోవాలి. ఎందుకంటే ఆ ఈ చర్చల వల్ల ఏదో జరుగుతుంది, మధ్యలో సమ్మె ఆగుతుంది అని మాత్రం ఊహాగానాలు వద్దు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు సమ్మెకి పోతేనే న్యాయం జరుగుతుంది అనేది మాత్రం ప్రతి ఆర్టిజన్ కార్మిక సోదరులు గ్రహించాలి. ఈరోజు మనం ముఖ్యంగా మొన్న జరిగిన మీటింగ్ లో కూడా మనం చెప్పటం జరిగింది, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతమంది అంగ వికలాంగులు అవుతున్నారు, ఈ విద్యుత్ సంస్థలో చనిపోతున్నారంటే ఆర్టిజనే చనిపోతున్నారు. మరి దానికి కూడా కనికరించి ఇటు డిపార్ట్మెంట్ కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ సమ్మెకి వెళ్లకుండా మన సామరస్య పద్ధతిలో ఖచ్చితంగా మా కన్వర్షన్ డిమాండ్ను నెరవేర్చే విధంగా కృషి చేయాలని టీవీఏసీ జేఏసీ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఒక చార్ట్ పెడతాము. ఆ చార్ట్ ప్రకారంగా ప్రతి జిల్లాలో కూడా కొన్ని మీటింగ్లు ఉంటాయి. ఆ మీటింగ్లకి మీరంతా కూడా సంసిద్ధం కావాలని కూడా కోరు.